హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSCకి సంబంధించి మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానలే టెట్ మరియు DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. సో ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో మీకు DSCకి సంబంధించి, టెట్కి సంబంధించి అప్డేట్స్తో పాటు ఫ్రీ ఎగ్జామ్స్, ప్రీ క్లాసెస్ కూడా అప్పుడప్పుడు సెండ్ చేస్తాం కాబట్టి మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. మరి న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మరి ఏపీ ఎస్జిటి టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని సో చాలామంది ఆస్పిరెంట్స్ సార్ ఎగ్జామ్స్ పరంగా స్పెషల్ బ్యాచ్ ఒకటి స్టార్ట్ చేయండి అని అడుగుతున్నారు కాబట్టి ఎగ్జామ్స్ వరకు స్పెషల్ బ్యాచ్ ఈ రోజు నుంచే స్టార్ట్ చేశాము. యాక్చువల్గా అయితే క్లాసెస్, ఎగ్జామ్స్, రివిజన్ టెస్ట్లు ప్రీవియస్ బ్యాచెస్లో స్టార్ట్ చేశాము. బట్ ఆస్పిరెంట్స్ ఓన్లీ ఎగ్జామ్స్ ఉన్నాయా సార్ అని అడుగుతున్నారు కాబట్టి ఎగ్జామ్స్ స్పెషల్ బ్యాచ్ బెస్ట్ ఆఫర్తో, దసరా బెస్ట్ ఆఫర్తో కేవలము 500 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. ఈ ఆఫర్ ఈ ఒక్కరోజు మాత్రమే, కేవలం 500 రూపీస్ మాత్రమే ఫ్రెండ్స్. అది కూడా కంప్లీట్గా టెట్కు సంబంధించినటువంటి complete syllabus including methods, Telugu content, Telugu, English, maths, science, social కంటెంట్స్తో పాటు మెథడ్స్, ట్రై మెథడ్స్, సైకాలజీ, మొత్తం TET syllabus ఏదైతే ఉంటుందో మొత్తం TET syllabus బేస్ చేసుకొని మీకు కేవలము 500 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. మరి జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి టెట్ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మరి నా వాట్సాప్ నెంబర్ 8341949272, 8341949272. ఈ నెంబర్కి టెట్ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఈరోజు మాత్రమే ఆఫర్ క్లోజ్ అవుతుంది ఫ్రెండ్స్. కేవలం 500 రూపీస్ మాత్రమే టెట్ కంప్లీట్ ఎగ్జామ్స్ ఈ రోజు నుంచే బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఆల్రెడీ ఈరోజు డే 1 షెడ్యూల్ ఇచ్చాం ఫ్రెండ్స్. ఇలా డే 1 షెడ్యూల్ అంటే మొత్తం మీకు 70 to 80 days కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాము. డైలీ 3 సబ్జెక్ట్స్తో మీకు షెడ్యూల్ ఉంటుంది, ఎగ్జామ్స్ ఉంటాయి. ఇన్ కేస్ క్లాసెస్, రివిజన్ టెస్ట్లు కూడా కావాలి అనుకుంటే 1200 rupees friends. Classes, exams, revision టెస్ట్లు మొత్తం కావాలి అనుకుంటే 1200 రూపీస్. అదే నెంబర్కి TET purpose, full TET purpose అని మెసేజ్ చేయండి, సరిపోతుంది. ఓన్లీ ఎగ్జామ్స్ చాలి అనుకుంటే ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. చూడండి, ఇలా షెడ్యూల్ ఉంటుంది. ఈ షెడ్యూల్ ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చేసాం ఈరోజు మార్నింగ్ 6 AMకి ఇచ్చాం. ప్రతిరోజు మార్నింగే ఇచ్చేస్తాం ఫ్రెండ్స్. బట్ మీరు అప్పుడే ఎగ్జామ్ రాయాలని రూల్ లేదు. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా వినియోగించుకోండి. Up to TET exam date వరకు లింక్స్ ఓపెన్ అవుతాయి. టెట్ ఎగ్జామ్ డేట్ వరకు మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇన్ కేస్ క్లాసెస్ అయితే క్లాసెస్ కూడా మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా వినొచ్చు అనమాట. సో ఎగ్జామ్స్ చూడండి ఇలా ఉంటాయి. సో థర్డ్ క్లాస్ కాబట్టి బేసిక్స్ కాబట్టి లెసన్ వైజ్గా క్లాసెస్ అయితే లెసన్ వైజ్గా ఇచ్చాము. బట్ ఎగ్జామ్స్ అయితే అన్నీ కలిపి పార్ట్ 1 పార్ట్ 2 ఇచ్చాము. పార్ట్ 1 పార్ట్ 2 అంటే బిట్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఫస్ట్ లెసన్ సెకండ్ లెసన్ అంటే థర్డ్ క్లాస్ అంటే మీకు ఏముంటాయో తెలుసు. అలా ప్రతి లెసన్కి 20 బిట్లు అలా ఇవ్వడం కన్నా పార్ట్ 1 పార్ట్ 2 మొత్తం కలిపి కొన్ని ఎక్కువ బిట్లు చేసి ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో పార్ట్ 1, పార్ట్ 2 ఇచ్చాము. నెక్స్ట్ ఛందస్కు సపరేట్ ఎగ్జాము, పెరుగుదల వికాసం పరిణతి సపరేట్ ఎగ్జాము, వికాస సూత్రాలు సపరేట్ ఎగ్జాము. మరి ఏంటి ఇలా ఇచ్చారు లింక్ అంటే, సో మీరు జస్ట్ ఆ లింక్ పైన క్లిక్ చేస్తే చాలు. లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఒక పాస్కోడ్ అడుగుతుంది ఫ్రెండ్స్. మేము ఇచ్చిన పాస్కోడ్ ఎవరైతే అమౌంట్ పే చేస్తారో వాళ్ళకు ఒక పాస్కోడ్ ఇస్తాము. ఆ పాస్కోడ్ మీరు జాగ్రత్తగా రాసుకుంటే చాలు. ఆ పాస్కోడ్ జస్ట్ ఆ లింక్ పైన క్లిక్ చేస్తే ఎంటర్ your passcode అని అడుగుతుంది. మేము ఇచ్చిన పాస్కోడ్ ఎంటర్ చేస్తే మీరు మెయిన్ ఎగ్జామ్స్ ఎలా రాశారో, మన పీడిఎఫ్ ఎగ్జామ్స్ అలా కాదు. సో మెయిన్ ఎగ్జామ్ మీరు టెట్ ఎగ్జామ్స్ మీరు ఆన్లైన్లో రాస్తుంటారు కదా, అలా మెయిన్ ఎగ్జామ్స్ ఎలా రాస్తారో అలా క్వశ్చన్ పేపర్ వస్తుంది. సో అది మొత్తం మీరు ఆన్సర్స్ చేసిన తర్వాత లాస్ట్ కింద సబ్మిట్ చేస్తే మీరు ఎన్ని కరెక్ట్ చేశారు, ఎన్ని తప్పులు చేశారు, తప్పు చేసిన దాని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఏంటి, సో మొత్తం మీకు అక్కడ మీ ప్రోగ్రెస్ మొత్తం డిస్ప్లే అవుతుందన్నమాట. సో ఇలా ఉంటేనే మీరు ఎగ్జామ్ రాసినప్పుడు మీకు ఒక అవగాహన వస్తుందన్నమాట. అదేవిధంగా కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు, తప్పులు చేసినవి చెక్ చేసుకోవాలి. కొందరు తెలిసి తప్పులు చేస్తూ ఉంటారు, అలా మళ్ళీ చేయకుండా జాగ్రత్త పడాలి. ఇవన్నీ మీకు ఎలా తెలుస్తుంది అంటే ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. అందుకే ఎగ్జామ్స్ రాయడం చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎగ్జామ్స్ రాయడం మాత్రం మిస్ చేసుకోవద్దు. మరి రివిజన్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరికైనా క్లాసెస్, ఎగ్జామ్స్, రివిజన్ టెస్టులు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి టెట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఓన్లీ ఎగ్జామ్స్ చాలే అనుకుంటే మాత్రము ఓన్లీ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఆలస్యం చేయవద్దు. నా నెంబర్ 8341949272. చూసారు కదా ఎగ్జామ్స్ షెడ్యూల్స్ ఎలా, 3 సబ్జెక్ట్స్ అయినా మిగతా సబ్జెక్ట్స్ ఉండవా అంటే అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్, అన్నీ ఉంటాయి. టెట్ ఫుల్ కోర్స్ అనమాట. బట్ డైలీ 3 సబ్జెక్ట్స్తో మీకు 70 to 80 days కల్లా TET syllabus మొత్తం కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. సో జస్ట్ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు పాస్కోడ్ అడుగుతుంది. ఆ పాస్కోడ్ ఎంటర్ చేస్తేనే క్వశ్చన్ పేపర్ ఓపెన్ అవుతుంది అనమాట ఆటోమేటిక్గా. చూడండి, ఎగ్జామ్స్ ఇలా రాస్తే మీకు ఎంత బాగా యూజ్ అవుతాయో ఒక్కసారి మీరే ఊహించుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈరోజు ఒక్కసారి న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ అబ్జర్వ్ చేస్తే, నేడు మెగా DSC ఉత్సవ్ అనేటువంటి ఆర్టికల్స్తో అన్ని పేపర్స్లో వచ్చి ఉంటుంది, మీకు అందరికీ తెలిసిందే. బట్ ఇక్కడ మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే సెలెక్ట్ అయిన వాళ్ళు ఓకే, సెలెక్ట్ కానటువంటి వాళ్ళు ఎవ్వరూ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. నేను మళ్ళీ చెప్తున్నా, నిరుత్సాహపడి బాధపడినంత మాత్రాన రిజల్ట్స్ మారవు. బట్ మీ ప్రయత్నాలు చేంజ్ చేయాలి. అంటే అంతకుముందు చేసినటువంటి తప్పులు ఏవైనా ఉంటే వాటిని సరిచేసుకొని నెక్స్ట్ DSCలో జాబ్ సాధించాలనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తే ఖచ్చితంగా మీరు కూడా సక్సెస్ అయితే సాధిస్తారు. బాధపడడం వల్ల ఉపయోగం అయితే లేదు అని మాత్రము మీకు ఒక ఫ్రెండ్గా అయితే సలహా ఇవ్వగలను. సో ఖచ్చితంగా ఖచ్చితంగా నవంబర్లో TET notification ఉంటుంది. పాసిబిలిటీ ఉన్నంత వరకు టెట్లో స్కోర్ పెంచుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, టెట్ స్కోర్ చాలా చాలా కీలకము నెక్స్ట్ DSCలో. నెక్స్ట్ DSCలో నార్మలైజేషన్ ప్రక్రియ 100% ఉండకపోవచ్చు. సో కష్టాన్ని బేస్ చేసుకునే రిజల్ట్ కాబట్టి మరి DSCలో జాబ్ సాధించాలి అంటే టెట్లో 18 to 19 marks weightage వచ్చే విధంగా ప్రయత్నించండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, టెట్ క్వశ్చన్ పేపర్ కొంచెము మోడరేట్లో ఉంటుంది కాబట్టి మీరు స్కోర్ సాధించుకోవాలి అనుకుంటే టెట్లోనే సాధించుకోవాలి. మొన్న సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్లో 70 to 80% టెట్లో మంచి స్కోర్ ఉండి తర్వాత నార్మలైజేషన్ కలిసి రావడం వల్ల వాళ్ళు ఈజీగా జాబ్స్ అయితే సాధించారు. సో మీరు కూడా టెట్లో ఫస్ట్ ఫోకస్ చేయండి. సో ఇంకా 15 మార్కులు, 12 మార్కులు టెట్ వెయిటేజీలు సరిపోవు, ఓకేనా? టార్గెట్ కొడితే 18 నుంచి 19 మార్కులు టెట్లో వెయిటేజ్ వచ్చే విధంగా ఫోకస్ చేయాలి. నేను సాధించగలనా అనేటువంటి క్వశ్చన్ మార్క్ వేసుకోవద్దు. క్వశ్చన్ మార్క్ వేసుకుంటే మీరు ఏది సాధించలేరు. నేను సాధించగలను అనేటువంటి ఒక నమ్మకంతో మీరు ముందుకెళ్తే ఖచ్చితంగా సాధిస్తారు. 18-19 మార్క్స్ టెట్లో స్కోర్ చేయడం, I mean weightage అంటే 135 to 140 marks score అనమాట. 135 to 145 marks me target. మరి లక్ష్యంతో ముందుకెళ్తే ఖచ్చితంగా విజయం మీదే. మళ్ళీ చెప్తున్నా, సాధించగలమా అనేటువంటి క్వశ్చన్ మార్కు పక్కన పెట్టేసి సాధించగలను అనేటువంటి నమ్మకంతో ముందుకెళ్ళు. టెట్టులో ఖచ్చితంగా 135 నుంచి 145 స్కోర్ అయితే చేయగలవు. బట్ దానికి చేయాల్సింది మీరు ఒక్కటే ఒకటి ఏంటి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుదాంలే అనుకోకుండా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదివితే మీకు 18, 19, 100లే వస్తాయి. ఇప్పటి నుంచే మీరు ఫోకస్ అయితే ఖచ్చితంగా ఎందుకు రావు 135 అనేటువంటి క్వశ్చన్ మార్క్, ఎందుకు రావు 140 అనేటువంటి ఆలోచనతో ముందుకెళ్ళండి. పక్కాగా మీరు విజయం అయితే సాధిస్తారు. మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేద్దాం, మన మెయిన్ మ్యాటర్ అబ్జర్వ్ చేద్దాము, తర్వాత దీని గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాము. మెయిన్ మ్యాటర్ ఇక్కడ ఇచ్చాడు చూడండి, క్లియర్గా ఇచ్చాడు. ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేస్తే, మీరు ఈ ఒక్క పాయింట్ అబ్జర్వ్ చేస్తే చాలు, సెలెక్ట్ కానటువంటి వాళ్ళు ఎవ్వరూ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు, ఓకేనా? ఒక్కసారి మ్యాటర్ చూడండి. కొన్ని రిజర్వేషన్ కేటగిరీలో అభ్యర్థులు లేనందున 15,941 పోస్టులకు అభ్యర్థులను ఎంపిక చేశారు. మిగిలిపోయిన 406 పోస్టులతో పాటు కొత్తగా వచ్చే ఖాళీలతో వచ్చే ఏడాది మరో DSC నిర్వహించనున్నారు. క్లియర్గా చెప్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. మొన్న కూడా లోకేష్ గారు క్లియర్గా చెప్పారు, ప్రతి ఏటా DSC ఇస్తాము అని. మరి ఈరోజు పేపర్లో కూడా క్లియర్గా మెన్షన్ చేశారు చూడండి, ఓకేనా? అంటే ఈ DSCలో మిగిలిపోయినటువంటి 406 పోస్టులతో పాటు మరికొన్ని పోస్టులు కలిపి వచ్చే ఏడాది మరో DSC నిర్వహిస్తాము. మరి వచ్చే ఏడాది ఇప్పుడే ఫిల్ చేశారు కదా, మళ్ళీ పోస్టులు వేకెన్సీలు ఉంటాయని చాలామందికి డౌట్ ఉండొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక్కటి అబ్జర్వ్ చేయాలి మనము. సో నెక్స్ట్ DSCకి ఎలా ఉంటుందంటే రిటైర్మెంట్ స్టేజెస్ ఉంటాయి ఖచ్చితంగా. సో మొన్న కూడా మెగా DSC 2025 ఎలా తీశారు, ఆగస్టు 35 లోపు ఏవైతే వేకెన్సీలు ఉన్నాయో ఆ వాటి పరంగా ఖాళీలను ఏర్పాటు చేసుకొని భర్తీ చేశారు. నెక్స్ట్ DSC కూడా ఒక డెడ్ లైన్ డేట్ ఉంటుంది. అంటే ఈ డేట్ లోపు ఎవరైతే రిటైర్డ్ అవుతారో, ఎందుకంటే మీకు ఆల్రెడీ నిన్న వీడియో కూడా చేశాను, ఏమని 1994, 96, 98, 2000, 2001, 2002, 2003 అక్కడ నోటిఫికేషన్స్ ఆ 5 సంవత్సరాల్లోనే 2 లక్షల ఖాళీలు భర్తీ చేశారు. అంటే ఆ సమయంలో ఎక్కువ DSC నోటిఫికేషన్స్ అయితే జరిగాయి. సో వాటికి సంబంధించినటువంటి రిటైర్మెంట్స్ కంపల్సరీగా ఉంటాయి. సర్టన్ ఏజ్ తర్వాత రిటైర్మెంట్స్ కంపల్సరీగా ఉంటాయి. బట్ ఎప్పుడు రిటైర్ట్ అవుతారు ఏంటనేది మనకి ఏమీ తెలియదు. బట్ 2026లో అయితే పక్కాగా DSC ఉంటుంది. ఆ 26 పరంగా కూడా ఒక డెడ్ లైన్ డేట్ తీసుకుంటారు. అంటే ఆగస్టు 31 లోపు ఏవైతే వేకెన్సీలు ఉన్నాయో అవన్నీ బయటికి తీయండి, లేదా సెప్టెంబర్ లోపు ఏవైతే వేకెన్సీలు ఉన్నాయో అవన్నీ బయటికి తీయండి అని తీసి ఆ వేకెన్సీల పరంగా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారు. సో పక్కాగా 8,000 నుంచి 10,000 వరకు పోస్టులు ఖాళీగా ఉండొచ్చు అనేటువంటి అంచనా అయితే చాలా వరకు వినిపిస్తుంది. సో ఎన్ని ఉన్నా కానివ్వండి, మీ ప్రయత్నం ఆపద్దు. సో జాబ్ సాధించాలి ఈసారైనా అని ఆలోచనలో ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు ముందుకెళ్ళండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇవ్వగలను. బట్ మీరు 120 తక్కువలో టెట్ స్కోర్ ఉన్న వాళ్ళు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 120లో తక్కువ స్కోర్ టెట్లో ఉన్న వాళ్ళు టెట్టే ఫోకస్ చేయండి. ఎందుకంటే 130, 120 to 140 వచ్చినా కానీ మీరు DSCలో ఇండైరెక్ట్గా 3 మార్కులు యాడింగ్ అనమాట. అంటే 120 అయితే మీకు ఎంత 16 మార్కులు వెయిటేజ్ ఏమో, 140 అయితే 19 మార్క్స్, ఓకేనా, అప్రాక్సిమేట్గా 18+ మార్క్స్లో ఉంటారు. సో ఓవరాల్గా 3 మార్కులు ఇండైరెక్ట్గా మీరు DSCలో స్కోర్ చేసినట్టే. సో ఫోకస్ టెట్ స్కోర్, అది మన లక్ష్యమే 135 to 145. ఇది మీకు క్లియర్గా పేపర్లోనే వేశారు చూడండి, వచ్చే ఏడాది మరో DSC నిర్వహించనున్నారు. సో ఇంకా దీని గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఉత్సవం గురించి నేడు మెగా DSC ఉత్సవం అనేది అందరికీ తెలుసు కాబట్టి దీని గురించి అంత పర్టికులర్గా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. సో మెగా DSC ప్రాంగణం కూడా ఏ విధంగా ఉంటుందో మీరు ఇక్కడ ఒక్కసారి అబ్జర్వ్ చేయొచ్చు. సో ఆల్మోస్ట్ సెలెక్ట్ అయిన వాళ్ళందరూ అయితే ఆ క్లైమేట్, ఆ వాతావరణాన్ని బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. బట్ సెలెక్ట్ కానటువంటి వాళ్ళు మాత్రం నిరుత్సాహపడద్దు, ఎవ్వరు నిరుత్సాహపడద్దు. నిరుత్సాహపడితే రిజల్ట్స్ మారవు, నిరుత్సాహపడితే హెల్త్ దెబ్బతింటుంది తప్ప ఏది ఎఫెక్ట్ ఏమీ మీకు అక్కడ ఏమీ జరగదు. So focus, focus, focus. Next teacher పోస్టులకైనా కానివ్వండి, మీరు సెలెక్ట్ కావాలి అనుకుంటే, మొన్న సెలెక్ట్ అయిన వాళ్ళు ఒక రోజు రెండు రోజులు సెలెక్ట్ అయిన వాళ్ళు కాదు ఫ్రెండ్స్, కొన్ని సంవత్సరాల నుంచి చదువుతూ టెట్లో స్కోర్లు తెచ్చుకొని, కొన్ని సంవత్సరాల నుంచి చదువుతూ DSC మీద ఫోకస్ చేసుకొని అలా ఉన్న వాళ్ళే సెలెక్ట్ అయ్యారు. సో ఏదో 2 నెలలు చదివి నాకు DSC రాలేదే, 3 నెలలు చదివి DSC రాలేదే అని నిరుత్సాహపడాల్సిన అవసరం అయితే లేదు. మరి రాబోయే DSCకి మీరు ఇప్పటి నుంచైనా కానీ ప్రయత్నిస్తే ఖచ్చితంగా మీరు కూడా జాబ్ సాధిస్తారు. 2026లో అయినా కానివ్వండి, కాబోయే టీచర్లుగా మీరు కూడా ఉంటారు. Wish you all the best. Thank you. మరి టెట్ స్కోర్ ఫోకస్ చేయండి, ఫస్ట్ టెట్ స్కోర్ ఫోకస్ చేయండి. ఓన్లీ ఎగ్జామ్స్ చాలే అనుకుంటే జస్ట్ కేవలం 500 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. క్లాసెస్, ఎగ్జామ్స్, రివిజన్ టెస్ట్లు అన్నీ కావాలి అనుకుంటే 1200 రూపీస్ తీసుకుంటున్నాము. సో అన్నీ కావాలి అంటే టెట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఓన్లీ ఎగ్జామ్స్ చాలే అనుకుంటే ఓన్లీ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. బట్ సమయాన్ని మాత్రం వృధా చేసుకోవద్దు అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా. Wish you all the best. Thank you.